యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానకాలంలో శిలువ యొద్దకు చేరి మన శ్రమలను, కష్టములను, ఆపదలను, అనారోగ్యములను ఏవైతే మనకు అడ్డంకులుగా ఉన్నవో వాటన్నిటినీ కొట్టివేసి హిమము వలె తెల్లగా చేసి ఆశీర్వాదములకు అడ్డుపడుతున్న శక్తుల నుంచి యేసు రక్తము మనలను విమోచించి మెండైన దీవెనలు ఆశీర్వాదములు మనపై కుమ్మరించి బలపరచునుగాక. ఆమేన్.
ఇరవై రెండవ లెంటు దిన శిలువ ధ్యాన అంశంగా ఫాదర్ ఎం దేవదాసయ్య గారు శిలువ ధ్యాన ఉపవాసము సైతానుపై జయము అని బోధించినారు. ఈ నలభై రోజులలో శిలువ శ్రమల ధ్యానాలలో ధ్యానం, ఉపవాసము చేయుచున్న మనకు దేవుడు సైతానుపై విజయం ఇస్తాడని అయ్యగారు మనకు ఎంత ధైర్యం కలిగించే మాట చెప్పి ఉన్నారు. పైకి మాట అయి ఉండవచ్చు, అది ప్రవచనమే. ఈ ధ్యానాలలో రక్షణ, స్వస్థత, అంశ ప్రార్థన నెరవేర్పు, పరిశుద్ధాత్మ అభిషేకం, ఆత్మ కుమ్మరింపు, భాషావరం, ప్రవచనావరం, ఆశీర్వాదాలు, దీవెనలు దేవుడు మనకందరకు తప్పక దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం ఒకటి నుండి పదకొండు వచనముల వరకు. ప్రార్థన. తండ్రి, నీవు ఉపవాసముండి సాతానును జయించినావు, అట్టి శక్తిని సంఘమునకు ఇచ్చినావు. మేమును నీ సిలువ ధ్యాన ఉపవాసము ద్వారా శరీరమును, లోకమును, సాతానును జయించినట్లు నీ వర్తమానం ద్వారా బలపరచుమని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. ఏలియా ఒక పూట తిని నలభై దినములు ప్రయాణం చేస్తున్నప్పుడు దారిలో మృగముల తలంపు గాని మరి ఏ తలంపు గాని రాలేదు. మోషే గారు నలభై దినములు కూర్చొని ఉపవాసం చేసిరి. ఏలియా గారు నలభై దినములు ప్రయాణం చేస్తూ ఉపవాసం చేసిరి. ఈయన నడుస్తూ రాత్రింబగళ్ళు ఉపవాసం చేయుట వలన దేవుని తలంపు కుదురుట కష్టము. ఏలియా గారు ఒక పూట తిని నలభై పగళ్ళు నలభై రాత్రులు ఎండను, రాళ్లను, మృగములను, ఇసుకను, పాములను, దొంగలను, చీకటిని చూడలేదు. నలభై దినములు ప్రభువును చూచి నడిచెను. అలాగే ప్రభువు నలభై దినములు ఉపవాసం చేసెను. అక్కడ సైతాను హవ్వ యొక్క చూపును త్రిప్పెను. హవ్వ దేవుడు చెప్పిన పండ్లు చూస్తూ ఉంటే సైతాను వెళ్ళి అసలు పండు తినకుండా చేసి హవ్వ మనసును త్రిప్పెను. అట్లు హవ్వ తప్పిపోయింది. హవ్వ త్రిత్వదేవుని చూడలేదు, కానీ బొవ్వ వంక చూచింది. మనమును అట్లే ఉందుము. సన్నిధి కూటములో మనోనిదానము కుదిరిందా అనగా లేదు అందురు. కుదిరినను కుదరకపోయినను సైతానును జయించవలెను.
ఒకరు అయ్యగారికి వేసిన ప్రశ్న, సైతాను యేసుప్రభును దేవాలయమునకు కొండ మీదికి తీసుకుని వెళ్ళినప్పుడు దేవుడు ఎందుకు వెళ్ళాలి? సైతాను పిలిచిన స్థలమునకు ప్రభువు పోకపోయినా ఏసయ్యకు జయము ఏది అని అయ్యగారు జవాబిచ్చిరి. అప్పుడు వారు అది రమ్మన్న దగ్గరకు వెళ్ళి జయము పొందడము ఎలా? ఇక్కడ రానంటే జయము కాదా? ప్రభువు రాను అనగా దానికి భయపడినట్లే. పాము ఉన్నప్పుడు కొట్టాలి, కానీ వట్టి స్థలములో కొట్టినా ఏమి లాభము అని చెప్పిరి. శోధనా స్థలానికి అనగా సైతాను శోధించే స్థలమునకు మనలను నడిపించేది ఎవరు? ప్రభువును నడిపించినది ఎవరు? ఆయనను ఆత్మ కొనిపోయింది. సైతాను శోధించవలెననగా పరిశుద్ధాత్మ ఆ శోధనా స్థలానికి మనలను నడిపించును. ఆత్మ నడిపించకపోతే శోధన రాదు. శోధన రాకపోతే జయము రాదు, బహుమానము రాదు. ఆత్మ నడిపించకుండా మనిషే నడిచి వెళ్ళునా? వెళ్ళును. స్వ స్వంత ఆత్మ నడిపించుకొని వెళ్ళును. ఈ రెండును ఉన్నవి. ఇప్పటికీ శోధన ముగిసింది. మనలను స్వంతాత్మ లేక పరిశుద్ధాత్మ నడిపించినదని ఎట్లు తెలుసుకొనగలము? మనిషికి స్వంతాత్మ ఉన్నది. ఫలానా చోట అన్యులు పండుగ చేసుకుంటున్నారు, నీవు అక్కడికి వెళ్ళి వాక్యము బోధించు, అది తప్పులేదు అని ఆత్మ నడిపించును. అక్కడికి వెళ్ళి బోధ చేస్తాము. కొంతమంది వ్యతిరేకులు వస్తారు, అక్కడ కలహము వస్తుంది. అక్కడ ఇద్దరు గొడవ పడినందున కలహము వస్తుంది. అది శోధన. ఆ శోధనలో పడతావని తెలిసి తన పని మీద వెళ్ళినప్పుడే పడతావు అని ఆత్మ ముందే హెచ్చరించును. అప్పుడు కోపపడకపోయినా జయిస్తావు. ఇంటి దగ్గర కోపపు తలంపు పుట్టినప్పుడు పడినావు, ఇప్పుడు వెళ్ళావు, వెళ్ళి సువార్త ప్రకటించినావు. వాళ్ళు కోపపడిరి. కోపపడినందున తిరిగి కోపపడినావు గనుక అక్కడ పాపము వచ్చినది. అయ్యగారి స్నేహితుడు ఒకరు బోధిస్తున్నప్పుడు ఆయనకు ఆయన బోధ వినువారికి కలహము రేగింది. అప్పుడు అయ్యగారు పిల్లలను పాట ఎత్తమనగా కలహము ఆగింది. పిమ్మట అయ్యగారు, అయ్యా, మీరు ఆయనకు వేసిన ప్రశ్న నాకు వెయ్యండి అన్నారట. సంగతి అదని చెప్పగా వారు అయ్యగారు చెప్పినట్లుగా ఆయన చెప్పలేదు అన్నారు. అయ్యగారి స్నేహితుడు మళ్ళీ వాదనకు వెళ్ళిరి. ముందు వచ్చిన వారే వచ్చిరి. కానీ ఈసారి వారు అయ్యా మీరే చెప్పండి అన్నారు. గనుక మనకు శోధన వచ్చినా కోపపడరాదు. దేవుడు సైతాను మీద కోపపడలేదు. అది వచ్చే వారము చెబుతాను. దేవుని మాట వల్లే మనము బ్రతికేది గనుక కోపపడరాదు.
సందేహము పుట్టించే ప్రశ్నలు, పాపములు, దేవుని మీద తిరుగుబాటు, ఇలాగు చేయుట నీకు తగునా అని అనుట మరి పాపము. ఇవి మనలో ఉన్న ఎడల రాకడకు సిద్ధపడలేము. గనుక దేవుని మీద ఈ ప్రశ్నలు వేయరాదు. అలాగే రొట్టెల వలె ఉన్న రాళ్ళు ఎదురుగా పెట్టి ప్రభు మనోనిదానం త్రిప్పాలని చూచింది. ఆయన మనస్సు రొట్టెల వైపు కానీ రాళ్ల వైపు కానీ పోలేదు. కానీ ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయంలో ఉన్న మాట మీదికి పోయింది. మనిషి బ్రతుకుట దేవుని మాట వల్ల కానీ రొట్టె వలన కాదు అన్నాడు. ఓ సైతానా, నేను ఒక సలహా ఇస్తాను. రొట్టె వల్ల కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వల్ల మానవుడు జీవించును అని ప్రభువు అన్నారు. అక్కడ హవ్వము కూడా అట్లే అనవలసింది, కానీ అనలేదు. ఆమె చూపు పండు మీదకి పోయింది. నీవు దేవుని కుమారుడవైతే అనేది శ్రమ. ఏదెను తోటలో సైతాను ఒక పండు చూపలేదు, మొత్తం పండ్లు చూపింది. ఇక్కడ రాయి ఒకటి కాదు, రాళ్ళు చూపింది. పిమ్మట కలిగిన మొదటి శోధన ఇదే ప్రభువునకు వచ్చింది. మంచి పిండి వంటలు పెట్టి ఓటు చేయించుకుందరు. ఇక్కడ మాయా కానీ జాలి కాదు. ప్రభువతి గ్రహించి సైతానుకు లోబడక రాళ్ళు వైపు చూచి దగ అన్నారు, రొట్టెల వైపు చూచి దగ అనుకున్నారు. సైతాను అక్కడ ప్రభువును పొగడింది. అయ్యా, మీరు రాళ్ళు రొట్టెలు చేయగలరు అన్నది. గట్టి రాయిని నీవు మెత్తని రొట్టెగా చేస్తావు అన్నాడు. కొరకలేని తాతిని కొరికే రొట్టెగా చేస్తావని పొగిడింది. శోధనలో మరొక శోధన. అక్కడ తోటలో తిండి, ఇక్కడ రొట్టెలు తెచ్చి తిండి. తోటలోని తిండి శోధన వచ్చినది గనుక ప్రభువు తిండికి ఇక్కడ లోబడలేదు. దేవుని మాట వల్ల మనుష్యుడు జీవిస్తాడు అని చెప్పిన వాక్యంలోని మూడు మాటలు మూడు జెండాలు. లోదరిగిరిలో ఫాదర్ గారికి అయ్యగారు ఈ పాఠమే చెప్పిరి. అక్కడ గ్రీపు దొరగారు అది విని అందరికీ వారు వెళ్లే వరకు చెప్పేవారు. మనము కూడా ఇది అర్థం చేసుకోవాలి. ఇది మీ మనసులో జ్ఞాపకం ఉన్నప్పుడు మీకు జయమే. అక్కడ ఏదైనా తోటలో తినకూడని పండు తినమనియు, ఇక్కడ అరణ్యంలో తినదగిన రాళ్ళు తినవలసిన రొట్టెలని వాడు చెప్పినాడు. గనుక అక్కడ ఇక్కడ దగ, అంతా దగే. ముగింపు ప్రార్థన. ఓ దయగల ప్రభువా, నీవు జయించినట్లుగా మేము కూడా జయించే శక్తి దయచేయమని వేడుకుంటున్నాము. ఆమేన్. దీవెన. అటి శక్తి వరుడు మిమ్మల్ని అలంకరించును గాక. ఆమేన్.
ఎవరు కావాలి నాకెవరు కావాలి, ఎవరు కావాలి నాకెవరు కావాలి, ఏసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే? ఏసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలి? ఏమి కావలే నాకేమి కావలే? ఏమి కావలే నాకేమి కావలే? ఏసు సిలువ దీక్ష తప్ప ఏమి కావలి? ఏసు సిలువ దీక్ష తప్ప ఏమి కావలి? ఏమి కావలి నాకేమి కావలి? ఏమి కావలి నాకేమి కావలి? ఏసు జయము తప్ప నాకేమి కావలి? ఏసు జయము తప్ప నాకేమి కావలి? ఎవరు కావలి నాకెవరు కావలి? ఎవరు కావలి నాకెవరు కావలి? ఏసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలి? ఏసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలి?
ఇంతవరకు దేవదాసు అయ్యగారి శిలువ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులందరికీ మరనాత.